ఇప్పుడు విధి వ్రాత అనే ఒక కథ విందాం. విధి వ్రాతను తప్పించుకోవటం ఎవ్వరికీ సాధ్యపడదు కూడా. ఒక దొంగ దొంగతనం చేయటానికి ఒక ఇంటికి కన్నం పెట్టి లోపలికి ప్రవేశించటానికి చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆ కన్నం నుంచి ఒక నల్ల త్రాచు లోపల నుంచి బయటికి వస్తూ కనిపిస్తుంది. అది ఇంట్లో ఉన్న వాళ్ళని కాటు వేసి చంపి మెల్లిగా దొంగ పక్క నుంచే ఆ దొంగని ఏమీ చెయ్యకుండా వెళ్ళిపోవడము ఈ దొంగకి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అలాగే చూస్తుండగానే కొద్ది దూరం వెళ్ళిన ఆ నల్ల త్రాచు ఒక పెద్ద వృక్షంగా మారిపోతుంది. అది చూసిన దొంగ తను వచ్చిన విషయమే మర్చిపోయి భయంతో అలాగా చూస్తూ నించుండిపోయాడు. ఇంతలో ఆ వైపుగా వచ్చిన ఒక బాటసారుల బృందము అక్కడికి వచ్చి ఆ చెట్టు నీడడానికి అలాగా కూర్చున్నారు. అలా కూర్చున్న వారు బలమైన ఆ చెట్టు కొమ్మలు మీద పడి అందరూ మరణించారు. అటు తర్వాత ఆ చెట్టు ఒక స్త్రీ రూపం ధరించి వెళ్తుండగా చూసిన ఆ దొంగ ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి, అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఇలా అందరినీ చంపుతున్నావు అంటూ అడుగుతాడు. ఆవిడ, నేను మృత్యుదేవతను, ఎవరు ఏ విధంగా ఏ సమయంలో చంపబడాలని రాసి ఉందో ఆ ప్రకారమే వాళ్ళ ప్రాణాలు తీయటం నా పని, అందుకే ఆ ప్రకారం రూపం మార్చుకుంటూ ప్రాణాలు తీస్తున్నాను అంటూ మృత్యుదేవత చెప్తుంది. అది విన్న దొంగకు తన మరణం ఎప్పుడు సంభవిస్తుందో అని తెలుసుకోవాలనే కోరిక వస్తుంది. అయితే నేను ఎప్పుడు ఎలా మరణిస్తానో చెప్పమ్మా అంటూ వేడుకుంటాడు మృత్యుదేవతను. నన్ను ఎవరూ చూడలేరు, ఏదో పుణ్య విశేషం వల్ల నువ్వు నన్ను చూడగలుగుతున్నావు, కానీ అలా చెప్పటం అవుతే కుదరదు అన్నారు మృత్యుదేవత. ఆ పుణ్య విశేషాలు అటు పక్కన పెట్టి నా మృత్యువు ఎప్పుడు చెప్పమ్మా అంటూ ప్రాధేయపడతాడు దొంగ. సరే, ఇంతగా ప్రాధేయపడుతున్నావు కనుక చెబుతున్నాను, నీకు ఇంకా సమయం ఉంది, ఆలోపు మంచి పనులు చెయ్యి అంటూ ముందుకి వెళ్ళబోతుంది. అయినా కూడా ఈ దొంగ ఆమెని బతిమాలుతూనే ఉంటాడు. అవుతే విను, సరిగ్గా ఇదే రోజు మరుసటి సంవత్సరము ఫలానా సమయానికి ఏనుగు చేత తొక్కబడి నువ్వు మరణిస్తావు అని చెప్తుంది మృత్యుదేవత. అది విన్న దొంగ ఆవిడకు ధన్యవాదాలు తెలుపుకుని తన ప్రాంతానికి ఊరికి వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి ఆ దొంగ అన్ని దొంగతనాలు మానేసి మంచి మంచి పనులు చేస్తూ అందరికీ సహాయపడుతూ జీవిస్తూ ఉంటాడు. నేను దొంగగా ఉంటే రాజభటులకు దొరికి రాజదండనకు ఈ పాటికి గురి అయ్యి ఉండేవాడిని. ఇప్పుడు అలాంటి అవకాశమే లేదు, కాబట్టి నేను మృత్యువు నుంచి తప్పించుకోగలను అనుకుంటాడు దొంగ.
అనుకోని విధంగా ఇంకెవరో చేసిన దొంగతనానికి ఈ దొంగ పాత నేరస్తుడు అయిన కారణంగా ఇతన్ని అనుమానించి తీసుకొని వెళ్తారు రాజభటులు. నేను ఏ దొంగతనం చేయలేదు రాజా, మంచిగా మారాను, మంచి జీవితం కూడా గడుపుతున్నానంటాడు దొంగ రాజుతో. ఆ రాజుగారు వినకుండా, ఇంతకు ముందు చేసిన వాడివే కదా, ఇప్పుడు మారావంటే ఎవరు నమ్ముతారు, ఇతన్ని ఏనుగులతో తొక్కించి చంపించండి అంటూ ఆజ్ఞాపిస్తాడు రాజు. మృత్యు చెప్పిన గడువు దగ్గరకు వచ్చింది. ఇక లాభం లేదని రాజుగారు విధించిన శిక్ష అమలు చేయటానికి తీసుకువెళుతున్న ఆ భటులతో ఇలా వేడుకుంటాడు. నన్ను ఇంకే రకంగానైనా చంపండి, కానీ నేను ఏనుగు ద్వారా మాత్రం నన్ను హింస పెట్టొద్దు, ఇది నాకు చివరి కోరిక అని ప్రాధేయపడతాడు దొంగ. అలా అడగ్గా అడగ్గా రాజభటులు అలా రాజాజ్ఞను ధిక్కరించే హక్కు మాకు లేదు, రాజుగారు ఏ శిక్ష విధిస్తే అది మాత్రమే మేము అమలు చేయవలసి వస్తుంది అని అంటారు. కానీ దొంగ ఎంతో బతిమాలుతాడు. చివరికి అవుతే ఒక చిన్న బొమ్మ చేత నిన్ను ముందుగా తొక్కిస్తాం, ఆ తర్వాత నీ ఇష్టమైనట్టుగా నిన్ను చంపుతాం అంటారు రాజు భటులు. నీ చివరి కోరిక తీర్చినట్టు అవుతుంది, రాజాజ్ఞ చేసినట్టు అవుతుందంటారు. సరే బొమ్మే కదా అనుకుంటాడు ఈ దొంగ. కానీ ఆ బొమ్మను దొంగపై పెట్టగానే అదే నిజమైన ఏనుగుగా మారిపోతుంది. మారిపోయి దొంగని తొక్కేస్తుంది. ఆ దొంగ వెంటనే చనిపోతాడు. అలా విధి నిర్ణయించినట్టుగానే ఆ దొంగ మరణిస్తాడు. అందుకే ప్రతి చిన్న విషయానికి ఎప్పుడూ భయపడకూడదు అన్నది ఎప్పుడో ఒకప్పుడు వచ్చి తీరుతుంది కదా. కనుకనే ఉన్న జీవితాన్ని మంచి పనులతో, పరోపకార బుద్ధితో, ఇతరులకు నొప్పించకుండా, మాటలతో చేతలతో వాళ్ళని బాధ పెట్టకుండా మంచి పనులు ఎప్పుడూ చేస్తూ ఉండాలని చెప్పి ఈ కథ మనకి అర్థమవుతోంది. సరేనా? ఇంకోసారి ఇంకో కథ విందాము.